ఘనంగా డాక్టర్ సీఎం కిషోర్ జన్మదిన వేడుకలు. అఖిల భారత తెలుగు సమాఖ్య అధ్యక్షులు ప్రొఫెసర్ సీఎంకే రెడ్డి తనయులు రొటారియన్ డాక్టర్ సీఎం కిషోర్ జన్మదిన వేడుకలు మంగళవారం ఉదయం ఘనంగా జరిగాయి. All India Telugu Federation, Namo God Charitable Trust సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ కార్యక్రమానికి నగరంలోని పలువురు ప్రముఖులు విచ్చేసి డాక్టర్ సీఎం కిషోర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ సీఎంకే రెడ్డితో పాటు ఏఐటిఎఫ్ కార్యవర్గానికి చెందిన నందగోపాల్, టామ్స్ ఇజ్రాయెల్, ఏఐటిఎఫ్ నాయకులు V G Jayakumar, T Suresh, K V Janardhan, V Shivaiah, Lion G Murali, V Devadanam, S Jayapal, B N Balaji, Palkondaiah, Deenadayal, Puzhal Kavangarai Telugu People Association D Ramakrishna, P Narasimharao, Munuswamy, M Chittibabu, బంధుమిత్రులు, స్నేహితులు తదితరులు శుభాకాంక్షలు తెలిపారు. TNTnews కోసం వసుంధర.
ఇండియా తెలుగు ఫెడరేషన్ కిషోర్ కుమార్ గారి బర్త్డే సందర్భంగా సీతారామనగర్ తెలుగు ప్రజా సంక్షేమ సంఘం ఎక్స్ అధ్యక్షులుగా ఉన్న శివయ్య గారు, తర్వాత All India Telugu Federation state deputy సెక్రటరీగా వారికి మా తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆ, మా ప్రెసిడెంట్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుకోవచ్చు.
ముద్దు ముద్దు బిడ్డ కిషోరు, నంద కిషోరు, నవనీత జోరు వందేళ్ళు వర్ధిల్లాలని, చల్లగా ఉండాలని చెప్పి దీవిస్తూ ఆ విశేషంలో మేము పాల్గొన్న దానికి సంతోషపడుతున్నాం.
పెట్టి చాలా సేవా కార్యక్రమం చేస్తున్నారు. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా పుళల్ కావాంగరే తెలుగు వెల్ఫేర్ అసోసియేషన్ మూలంగా ఈ టీం మొత్తం ఆయనకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆయన ప్రతి పుట్టినరోజు ఇదే విధంగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాము. Thank you.
అఖిల భారత తెలుగు సమాఖ్య ఉపాధ్యక్షులు డాక్టర్ కిషోర్ రెడ్డి గారికి తమిళనాడు ఆది ఆంధ్ర అరుంధతి మహాసభ టామ్స్ తరపున మరియు జనోదయం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన నూరేండ్లు ఉండి ఎక్కువ ప్రజాసేవ చేసి ఆ దేవుడు ఆశీర్వదించాలని మేమందరూ కోరుకుంటున్నాము.
ఫెడరేషన్ వైస్ ప్రెసిడెంట్ కిషోర్ రెడ్డి గారికి ఈ దినము జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఆయన high school Kanakadurga high school correspondent గాను, మరి All India Telugu Federation vice president గాను ఆయన ఇంకా మెండుగా కొనసాగాలని, అనేక మంది ప్రజలకు మంచి మేలు చేయాలని, నూరు ఆయుష్తో ఆయన ఉండాలని ప్రార్థిస్తున్నాం.